హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. అయితే ఏదైతే విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వారు ఆదేశాల మేరకు మన కొత్తవలస మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు ఏదైతే ఈ మధ్యకాలంలో కొత్తవలస మండలంలో మెయిన్గా యాక్సిడెంట్స్ అవుతున్నాయో అక్కడ బ్లాక్ స్పాట్ అంటే డేంజర్ బోర్డ్స్ అనేవి పెట్టడం జరిగింది. ఆ యొక్క ప్లేసుల్లో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఏదైతే మన చింతలపాలెం టర్నింగ్లో ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా తుమ్మికాపల్లి మెయిన్ జంక్షన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా నిమ్మలపాలెం కట్టింగ్స్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. ఏదైతే సి.ఐ షణ్ముఖరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా మినిమం స్పీడ్ మెయింటైన్ చేయాలి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, ఓవర్ స్పీడ్ చేయకూడదు, పెద్ద బళ్ళను ఓవర్టేక్ చేయకండి, చిన్న బళ్ళు వారు లెఫ్ట్ సైడ్ మాత్రమే, ఎడం పక్క మాత్రమే మీరు ఏదైతే నడుపుతున్నారో ఆ ఎడం పక్క మాత్రమే మీరు నడుపుకుంటూ వెళ్ళాలి తప్ప పెద్ద వెహికల్స్ని దాటడం వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, దీనివల్ల యాక్సిడెంట్స్ గురవుతాయి అంటున్నారు. ఏదైతే ఈ నాలుగు స్పాట్స్ ఉన్నాయో ఈ నాలుగు స్పాట్స్ దగ్గర కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని సి.ఐ షణ్ముఖరావు ఈరోజు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఏదైతే మీరు నమ్ముకున్న మీ ఫ్యామిలీ మార్నింగ్ మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఆశల్ని అరిహాసాలు చేయకండి. దయచేసి మీరు బండి తీసిన తర్వాత మళ్ళీ బండి తెచ్చి ఇంటి పెట్టిన కాడి నుంచి కూడా మీ శ్రద్ధ, మీ డ్రైవింగ్ మీద మీ ఫోకస్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. దయచేసి ఫోన్ మాట్లాడుతూ కూడా బండి నడపకండి. అది యాక్సిడెంట్స్కి మొట్టమొదటి పరిణామం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్లో డ్రైవింగ్ చేస్తూ, హెల్మెట్ ధరిస్తూ, డబుల్ డ్రైవింగ్ చేయండి, త్రిబుల్ డ్రైవింగ్ వద్దు, ర్యాష్ డ్రైవింగ్స్ వద్దు. మా ఏదైతే ఎస్పీ వకుల్ జిందాల్ వారు చెప్పిన మేరకు సి.ఐ షణ్ముఖరావు ఏదైతే ఇలాంటి బోర్డ్స్ పెట్టడం వల్ల పలువురు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందు ఉంటాను.